నమస్కారములు. నా పేరు జి శామ్యూల్, నాట్యాచార్య జి శామ్యూల్ నా పేరు. ఈ ప్రెస్ మీట్ మేము ఎందుకు పెడుతున్నామంటే, ఇప్పుడు జరుగుతున్న ఈ కళారంగము కలమ్మ తల్లిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో మేము ఈ ప్రెస్ మీట్ పెట్టుకుంటున్నాము. గతంలో నాట్యం ఎలా ఉండేది, ఇప్పుడు నాట్యం ఎలా ఉంటుంది అనే దానిపైన మా ఆవేదన వ్యక్తపరచ చేస్తున్నాము. గతంలో అంటే ఎనభై నుంచి నాట్యము నాట్య గురువులు ఒక ఇన్స్టిట్యూట్ పెట్టుకొని పిల్లలకి మంచి నాట్యం నేర్పిస్తూ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ కానీ, స్కూల్ ప్రోగ్రామ్స్ కానీ, ఇట టెంపుల్ ప్రోగ్రామ్స్ కానీ ఒక పద్ధతిగా చిన్న పిల్లలతో నాట్యము చేపించేవాళ్ళు ప్రోగ్రామ్స్. అలా జరుగుతున్న మంచి నాట్యాలు ఒకప్పుడు పేరెంట్స్ వచ్చి కుర్చీలో కూర్చొని ఆ మూడు గంటలు, రెండు గంటలు, ఒక గంట అయినా బాగా చూసేవాళ్ళు. అప్పుడు నాట్యాలు అలా ఉండేవి. ఇప్పుడు ఏంటంటే కళకి సంబంధం లేని కొంతమంది వ్యక్తులు ఈ కళారంగంని భ్రష్టు పట్టిస్తూ వివిధ రకాలైన అశ్లీలత డ్యాన్సులు వేస్తూ టెంపుల్స్ కాడ మిగతా వాటిలో ప్రోగ్రామ్ చేస్తూ అశ్లీలతమైన ఆడపిల్లల చేత భయంకరమైన అసభ్యకర నాట్యాలు చేస్తున్నారు. అది ఏందని మేము అడిగితే కొంతమంది వ్యక్తుల చేత, రౌడీ షీటర్స్ వీళ్ళు కొంతమంది వ్యక్తుల చేత రౌడీజం చేపిస్తూ వాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు. తర్వాత మన నెల్లూరులో ఉన్న కలమ్మ తల్లి బిడ్డలు, ఆడబిడ్డలైతేమి, వీళ్ళని పక్కన పెట్టేసి ఎక్కడి నుంచో మహారాష్ట్ర, బాంబే ఇటు నుంచి ఆడపిల్లకల్ని తీసుకొని వచ్చి వినాయక చవితి, దసరా, శ్రీరామనవమికి బయట ఊళ్ళ నుంచి ఆడపిల్లకల్ని తీసుకొని వచ్చి అశ్లీలమైన నాట్యాలు చేపిస్తూ అసలు చూసేదానికి అసభ్యకరంగా ఉంటాయి. యూట్యూబ్లో పెట్టడము ఇవన్నీ చేస్తున్నాయి. మేము మా గురువులు వేదాంతం పూర్ణమాచేశ్వరరావు కూచిపూడి, ఆయన కూచిపూడి నుంచి మా గురువు స్వర్గస్థులైనారు. ఆయన దగ్గర మేము కూచిపూడి నాట్యం అభ్యసించాము. తర్వాత నాట్యరంగమే కాదు, తర్వాత సంగీత పరంగా కూడా మన నెల్లూరుకి ప్రఖ్యాతిగా కాంచిన మన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కానీ ఎంతో మన నెల్లూరుకి పేరు తెచ్చిపెట్టిన చాలామంది కళాకారులు ఉన్నారు. వాళ్ళు పెట్టిన ఈ కలమ్మ తల్లి చాలా గొప్పగా ఒకప్పుడు బాగా జరుగుతూ ఉండేది. ఇప్పుడు ఏమైపోయిందంటే ఇప్పుడు వచ్చిన జనరేషను మాట వినకుండా తర్వాత మేమే పెద్ద డ్యాన్సులు చేస్తున్నాము, మాకెవరు చెప్పేది అని చెప్పేసి దుర్భాషలాడుతూ ఈ యొక్క నాట్యాన్ని అసభ్యకరంగా చేస్తున్నారు. దాన్ని మేము ప్రభుత్వానికి, మన ఎస్పీ గారికి కానీ, కలెక్టర్ మేడం కానీ, తర్వాత మన దేవ దేవాదాయ శాఖ మంత్రివర్యులు కానీ, రామనారాయణ రెడ్డి కానీ, వీళ్ళకందరికీ విన్నవించుకుంటున్నాము. ఈ కళారంగాన్ని ఒక లెవెల్లో ఒక స్క్రూటినీ పెట్టి ఎవరు డ్యాన్స్ మాస్టర్లు ఈవెంట్స్ పేరుతో భయంకరమైన ఈవెంట్ అని చెప్పేసి దాన్ని నాట్యం రాకపోయినా కూడా వాళ్ళు వచ్చి ఈ డ్యాన్సుల్ని అశ్లీలతగా చేస్తున్నారు. ఇవన్నీ అరికట్టాలంటే ప్రభుత్వం ద్వారా కూడా మా కళమ్మ తల్లిని బతికించుకునే దానికి మేము చాలాసార్లు వాళ్ళకి ఎన్నోసార్లు చెప్పాము. చెప్పిన తర్వాత కూడా అయినా కూడా వాళ్ళు వింటం లేదు. సరే, కనీసం పత్రికా విలేకరులతో కూడా చాలాసార్లు చెప్పినాము. కానీ వాళ్ళు మీ చేసే ప్రయత్నం మీరు చేస్తున్నారు. అయినా కూడా వాళ్ళు కొంతమంది వ్యక్తుల చేత ఈ ఉంటారు కదా, ఆ రాజకీయ నాయకుల చేత, కొంతమంది పలుకుబడిన వాళ్ళ చేత వాళ్ళు మళ్ళా పోలీసు వ్యవస్థ ద్వారా అరికట్టాలని చెప్పి చెప్పినా కూడా వాళ్ళు వింటున్న మాటలు. అలాంటిది చేయకూడదు. కలమ్మ తల్లిని బతికి మనం తినే ప్రతి మెతుకు ఈరోజు మేము తింటున్నాం, అది ఎవరు పెట్టిన భిక్ష? కలమ్మ తల్లి పెట్టిన భిక్ష మాకు, మా గురువు నేర్పించిన ఆ మంచితనము. అందువల్ల ఏంటంటే ఈ నాట్యాల్ని, అసభ్యకరమైన నాట్యాన్ని కంప్లీట్గా ఆపేయాలనేసి మా ప్రయత్నం. దానికోసంగా మీరు కూడా ఈ దీని గురించి కలమ్మ తల్లి కాపాడుకునే విధంగా మేము ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నమస్తే.
నమస్కారం. నా పేరు శ్రీనివాస్ చక్రవర్తి, కళాంజలి ఆర్కెస్ట్రా. గత ముప్పై సంవత్సరాలుగా నేను నా తోటి వాద్య కళాకారులు, గాయని గాయకులు ఈ సంగీత కళను నమ్ముకొని మేము బ్రతుకుతూ ఉన్నాము. ఎట్లాంటి ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళమో మీకు అందరికీ తెలుసు. మీరు ప్రైవేటే, మేము ప్రైవేటే. మీ కళ్ళ ముందు మేము ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళము. కానీ అప్పుడు మేము కూడా డ్యాన్స్ లేపించేవాళ్ళం అబ్బాయిల చేత, అమ్మాయిల చేత. ఎందుకంటే అప్పుడు రికార్డింగ్ డ్యాన్సులు చిలకలూరిపేట ఫేమస్. వాళ్ళని తీసుకొచ్చి మన గ్రామాల్లో దేవుళ్ళ కాడ ట్రాక్టర్ల మీద టవల్ డ్యాన్సులో వేపిస్తూ ఉండేవాళ్ళు. పోలీసు వాళ్ళు దాన్ని ఆపేశారు. పాట కచేరీకి పర్మిషన్ ఉంది, ఇస్తున్నారు. దాంట్లో మనకి పార్టీ వాళ్ళు, అయ్యా రికార్డింగ్ డ్యాన్స్ ఆపేశారు, మీరు పాటలు పాడుతున్నారు కదా, ఏదన్నా చిన్న పిల్లల చేత కొంచెం పిల్లల చేత డ్యాన్స్ లేపిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో చెప్పగానే మేము మా తోటి కళాకారులు, మా జిల్లాలో ఉన్నటువంటి డ్యాన్స్ పిల్లలు ఒక ఇన్స్టిట్యూట్ పెట్టుకొని బ్రతికేటువంటి బిడ్డలు, వాళ్ళు అమ్మాయిని అబ్బాయిని తాకతా ఎగరేసి పట్టుకుంటా అయినా చేరోళ్ళు, వాళ్ళని కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మేము వాళ్ళని తీసుకుపోయి, నేను అయితే నా మిత్రుడు చనిపోయినటువంటి బుజ్జి అయితే నేను చాలామంది మా ఆర్కెస్ట్రా ఆర్గనైజర్లను, మా తోటి బిడ్డలైనటువంటి మిడిల్ క్లాస్ బిడ్డలైనటువంటి పేద కళాకారులైనటువంటి మేము వాళ్ళ కలిసి బ్రతుకుతూ వస్తున్నాం. అంతవరకు బాగుండింది. వాస్తవానికి డ్యాన్స్కి పర్మిషన్ లేదు. మేము ఎవరిని ప్రోత్సహించాము? లోకల్ ఉన్నటువంటి బిడ్డలను ప్రోత్సహించాము. కొన్ని గత కొద్ది సంవత్సరాలుగా అది ఏమైపోయిందంటే కళకు సంబంధం లేదు. ఆర్కెస్ట్రా ముసుగులో, డ్యాన్స్ ముసుగులో, ముఖ్యంగా ఈవెంట్స్ ముసుగులో ఇతర రాష్ట్రాల నుంచి, బాంబే నుంచి, మహారాష్ట్ర నుంచి, హైదరాబాద్, ఎక్కడెక్కడి నుంచి అమ్మాయిని తీసుకొచ్చి మారుమూల ప్రాంతాల్లో ఇళ్లల్లో పెట్టి, లాడ్జీల్లో పెట్టి వాళ్ళ చేత అసాంఘిక కార్యక్రమాలు అవి మనం చెప్పుకోలేం కొన్ని, అట్లాంటి చేసి వాళ్ళ చేత డ్యాన్సులు వల్గర్గా చేయించి వీడే వీడియో తీసి టుడే మా ఈవెంట్ని పోస్ట్ పెట్టడము, తద్వారా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవ్వడము, డబ్బు సంపాదించడము, ఆ వచ్చిన ఆడబిడ్డలు ఇక్కడికి చాలామందితో పరిచయాలు ఏర్పరచుకోవడము, కొంతమంది రౌడీ షీటర్తో పరిచయం ఏర్పరచుకోవడము. మొన్న ఈ మధ్యనే మన నెల్లూరు టౌన్లో రెండు మూడు కేసులు జరిగాయి. ఒక డ్యాన్సర్ ఆడబిడ్డని ఒకడు కత్తితో ఇట చేస్తే అమ్మాయి చేయడ పెడితే చేయి దిగిపోయింది. వాడు ఎవడరా అంటే రౌడీ షీటర్. కళాకారుల విషయంలో రౌడీ షీటర్ అసలు ఏం పని వాళ్ళకి? అసలు మీ ఫీల్డ్ ఏంది, మా ఫీల్డ్ ఏంది? మాకు వంద బాధలు ఉంటాయి, వంద కష్టాలు ఉంటాయి, రోడ్డు తప్ప మాకేముండవు. మేము కింద కూర్చొని వాళ్ళకి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంటాం. ఒకప్పుడు నెల్లూరు జిల్లా అంటే రెండు తెలుగు రాష్ట్రాలు పెద్ద ఫేమస్ కళారంగంలో, అది ఆర్కెస్ట్రా రంగం కావచ్చు, డ్యాన్స్ రంగం కావచ్చు. ఈరోజు వ్యవస్థని నాశనం కావడానికి కారకులు ఎవరు? కొంతమంది కళాం తల్లి కూడుతున్న కళాకారులే. తల్లి పాలు దగ్గర రొమ్ము గుద్దేస్తున్నారు దుర్మార్గులారా, తెలుసుకోండి. మన ఇంట్లో వైరస్ వచ్చింది, కళ్ళి కళాం తల్లి ఐసీలో ఉంది, మారండి ఇప్పటికైనా. బయట రోడ్లోకి పోతుంటే పోస్తున్నారు అసలు ఏంది ఇది? ఒకప్పుడు చిన్నప్పటి ఫేమస్ అయిపోయింది, ఇప్పుడు నెల్లూరు ఫేమస్ ఉంది అందరూ. పరువు పోతా ఉంది. మాకు అవసరమా మేము వచ్చి ప్రెస్ మీట్ పెట్టాలని? కడుపు తిన్నాం కదా, కూడు తిన్నాం కదా, అమ్మ కూడు. మీలాగా మేము గుడ్డలు అనుకో, మీకన్నా పెద్ద అసలు నన్ను కూడా ఆపలేడు. నేను మీలాగా గుడ్డలు ప్రోగ్రామ్ చేశాను అనుకో, అసభ్యంగా చేశాను అనుకో, మీకన్నా ఫేమస్ అయిపోతాను. అది బతుకు కాదు కదా. ఒక సీనియర్ కళాకారులుగా మాకు ఆవేదన, బాధ కాబట్టి, మా కళాంతల్ని కాపాడుకోవాలి కాబట్టి మేము ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాము. దయచేసి మన తల్లిని మనం కాపాడుకోవాలా, మన గౌరవ మర్యాదలు కాపాడుకోవాలా. రౌడీ షీటర్లో వాళ్ళందరూ కూడా మనం ఎంటర్ చేయకూడదు దీంట్లోకి. మేము ఎవరికి వ్యతిరేకం కాదు, ఆర్కెస్ట్రాలకి, డ్యాన్సర్లకి, ఈవెంట్లకి వ్యతిరేకం కాదు. మీరు గౌరవంగా చేసుకోవాలి. అమ్మాయిల్ని ఎక్స్పోజ్ నుంచి డాన్స్ లేపిస్తూ స్టేజ్ పైన వీడియోస్ కొని మీకు రేపు ఎస్పీ మేడం పెడతాం మేము. ఈ ప్రెస్ క్లబ్ అనేది మీకు మాకు అందరికీ దేవస్థానం లాంటిది, మీకు అందరికీ మాకు వేదిక దేవస్థానం లాంటిది. ఆ వేదిక పైన ఆడపిల్లకాయలు వేసేటువంటి డ్యాన్సులు అవి మన బెడ్రూమ్లో చేసే డ్యాన్స్ చేస్తారు వాళ్ళు.
తద్వారా మన నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఆడబిడ్డలు, మా బిడ్డలు పాపం వాళ్ళు కష్టపడి వాళ్ళ కుటుంబాలని డ్యాన్స్తో లేకపోతే యాంకరింగ్తో నేర్చు చేసే బిడ్డలు వాళ్ళకి అసలు విలువ లేకుండా పోయింది. అసలు నెల్లూరు జిల్లా ఆడబిడ్డలకి వాళ్ళకి అసలు విలువ లేకుండా పోయింది. మాకు కూడా విలువ లేకుండా పోయింది. ఆర్కెస్ట్రా అంటే ఇల్లు బాడికిరు, డ్యాన్స్ అంటే ఇల్లు బాడికిరు. ఏంటంటే ఆ లెక్కన మన పేర్లు మూగిపోతున్నాయి. ఒకప్పుడు మేము ప్రోగ్రామ్స్ పోతే మమ్మల్ని పిలిచి గౌరవం అన్నం పెట్టి రూమ్ ఇచ్చి ఇల్లు ఇచ్చి మాకు గౌరవించేవాళ్ళు. ఇవన్నీ వాస్తవాలు మీ మనసులో అందరికీ కూడా తెలుసు. దయచేసి మీడియా మిత్రులందరూ మీకు దండం పెడతానైనా మీరు సపోర్ట్ చేయండి, మీరు దీన్ని కొంచెం చెప్పండి. ఇది ఖచ్చితంగా మేము ఎస్పీ మేడం గారిని కలుస్తున్నాము కంపల్సరీగా. ఆ వీడియోస్ అన్ని వాళ్ళే పెట్టినట్టు, మేము పెట్టినట్టు కాదు, వాళ్ళే టుడే మా ఈవెంట్ చూసుకోండి నా ప్రతాపం. దీనివల్ల కళారంగమే నాశనం అయిపోతూ ఉంది, కళా వ్యవస్థ నాశనం అయిపోతూ ఉంది. కనుక మేము దాని పట్ల ఆ తల్లి కూడుతున్నాం కాబట్టి, ఇంకా ఉన్నాం కాబట్టి కొద్దో గొప్ప మనం చెప్పకపోతే ఆ రుణం తీర్చుకుని అవుతున్న ఉద్దేశంతో చెప్తున్నాము. ఎవరిని విమర్శించిన వాళ్ళని కాదు ఇక్కడ. ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, తల్లి తండ్రి గురువు దైవం. అమ్మా నాన్న మనకు జన్మనిస్తే జ్ఞానదాత గురువు. గురువులు మాట వినరా బాగుపడతారా? కళకు సంబంధం లేనివాడు మాట వింటే ఇట్టే ఉంటుంది ఎవరు ఎవడు పడితే వాడు ఈవెంట్ మూమెంట్ పేమెంటు. కళకు గురువు మాట వినండి. గురువు అన్నవాడు కొద్దో గొప్ప కృతజ్ఞతతో ఉంటాడు కళ పట్ల. అమ్మా నాన్న తర్వాత మీరు ఇన్స్టిట్యూట్లోకి వచ్చి బుడి బుడి నాటకాలు డ్యాన్స్ నేర్చుకున్నారు, ఇంకో దగ్గర పోయి నేర్చుకోవాలా. ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించేటువంటి ఒక కర్మాగారం ఉంది. మేము ఎవరి పేర్లు చెప్పము, ఏం చేయాలో రేపు మేడం గారికి అన్ని వీడియోస్ అని పెడుతున్నాము. ఇది ఎవరి మీద కక్ష సాధింపు కాదు, ఎందుకంటే వాళ్ళు మా బిడ్డల వయసు, చిన్న చిన్న బిడ్డలు వాళ్ళు. వ్యవస్థ బాగుండాలి. రెండు వేల కుటుంబాలు రోడ్డు పడిపోతాయి, ప్లస్ మా పరువు పోద్ది. ఇప్పటికే మ్యాక్సిమం పోయింది, పేరు వచ్చేసింది నెల్లూరు జిల్లా చిలకలూరుపేట అని. కనుక దయవుంచి చాలామంది సీనియర్ కళాకారులు బాలు గారు, పోటర్ సీనన్న గారు, దారా సురేష్ గారు, శాంతన్న గారు మా ఆర్కెస్ట్రా రంగంలో మహామహానుభావులు ఉన్నారు. మాకు వ్యవస్థని నిలబెట్టినటువంటి మహానుభావులు ఇట్లాగా డ్యాన్స్ రంగంలో కూడా ఉన్నారు. దయచేసి మీరందరూ కూడా ఇంకా మారి మంచిగా డ్యాన్స్ వేయండి, చక్కగా వేయండి. వాస్తవానికి మనకు పర్మిషన్ లేదు డ్యాన్స్కి. మనం బ్రతికేది ఆ వేదిక మీద ఓన్లీ పోలీస్ మీద వాళ్ళ మీద దయాదాక్షిణ్యాలు మాత్రం. పోలీసు దయాదాక్షిణ్యాలతో మనం బతుకుతున్నాం. పర్మిషన్ లేదు డ్యాన్స్కి. పాట కచేరీకి పర్మిషన్ ఉంది, ఏదో క్లాసికల్ డ్యాన్స్కి ఉంది. మధ్యలో అమ్మాయిలతో డ్యాన్స్ చేస్తున్నాం అంటే పన్నెండు మిడిల్ క్లాస్ బిడ్డలు, పేద బిడ్డలు, మనకు ఉద్యోగాలు ఉన్నాయి కదా, వాళ్ళు బతుకుతారులే అని లోకల్గా ప్రోగ్రామ్ చేసే వాళ్ళు రిక్వెస్ట్తో పోలీసు వాళ్ళ దయాదాక్షిణ్యం మనం బతుకుతున్నాం. మనం ఆ సిఐ గారిని ఎస్ఐ గారిని ఇరికించి వచ్చా టుడే మా ఈవెంట్ చూసుకోండి అయిపోయింది.
సోషల్ మీడియా భయంకరంగా ఉంది ఇప్పుడు. ఏం చేసినా కూడా వెళ్ళిపోతుంది ఈజీగా. మీరే వాడు అయ్యో పాపను బతకనిస్తే మీరే అటు చేయొచ్చా? అసభ్యంగా డ్యాన్సులు ఇచ్చా? మీరే వీడియోస్ తీసి అమ్మాయి ప్రైవేట్ పార్ట్స్ తీసి పెట్టొచ్చా? బూత్ స్టెప్పులు వేయించచ్చా? వేస్తుంటే టక్కన ఆపాలి వాళ్ళని. తప్పమ్మా చేయకూడదు, మా ఊళ్ళో చేయకూడదు చెప్పాలి. ఇది ఒక్క జిల్లా కాదని మేము చెప్పేది, ప్రతి జిల్లాలో ఈ విధంగా తయారైపోతున్నారు కళాకారులు. తెలంగాణలో పోండి సూపర్ ఐక్యత, తెలంగాణలో పోండి ఐక్యత అద్భుతంగా ఉంటుంది కళాకారులు. ఈ కళాకారులు అసలు ఐడెంటిటీ కార్డు, గుర్తింపు కార్డు లేవు మా ముఖానికి, ఐడెంటిటీ కార్డు లేవు. రాత్రిపూట పోలీసులు ఆపారనుకో, ఎవడంటే ఏం చెప్పాలా? డ్రమ్స్ మిస్ కళాకారులు పట్టుకుంటాడు వాడు. కళాకారులు ఎవరిని ఒక గుర్తింపు కార్డు లేవు, ఒక ఇన్సూరెన్స్ లేవు, ఇళ్ల పట్టాలు సరిగా లేవు. ఇలాంటి వాటికన్నీ కూర్చొని ఐక్యం కూర్చొని మాట్లాడాలి. మాట్లాడాలంటే అందరూ కలవాలి. కలిసి మాట్లాడాలంటే గౌరవం, గురువు గారు మాట్లాడాలి, సీనియర్లు మాట్లాడాలి. మాట్లాడితే అన్నీ సక్రమంగా లైన్లోకి వస్తాయి. మళ్ళా కూడా మన నెల్లూరు జిల్లాకి మన పూర్వ వైభవం. నెల్లూరు జిల్లా అంటే బా పాటలు పాడేవాళ్ళు అద్భుతంగా పాడతారు, నాట్యం చేస్తారు అంటే పేరు మళ్ళీ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మన నెల్లూరు జిల్లాలో పిల్లలు పాడుతూ తీయగలరు, మీకు తెలుసు సుగంధని అమ్మాయి, మన ప్రవీణ్ మన కొత్త రీసెంట్ పెళ్లి అబ్బాయికి పాడుతూ తీయగలరు. ఎటువంటి కళాకారులు ఉన్నారు మన నెల్లూరు జిల్లాలో, గాయని గాయకులు, వాద్య కళాకారులు. అట్లాగే నాట్యంలో శామన్న కొన్ని వేల మందికి గురువు ఆయన శిష్యుడు, టీవీ షోస్ రాజు, డాక్టర్ అయినా డాక్టరేట్ పొందుడైనా doctor Narayanamurthy, Guinness book record ఈయన. వీళ్ళందరూ ఏమైపోతున్నారంటే కళకు సంబంధం లేని వాళ్ళు, నకిలీ వాళ్ళు రావడం వల్ల ఇది జరుగుతుంది. కాబట్టి ఒకటే మేము కోరుకున్నాం, మేడం గారు స్క్రూటినీ పెట్టండి. ఎట్లా ఆటో డ్రైవర్లకి లైసెన్స్ నెంబర్ ఇస్తారు కదా, అట్లాగా మాకు ఇచ్చేయండి తల్లి. మీరు వచ్చినప్పటి నుంచి జిల్లా కాస్త ప్రశాంతంగా ఉంది. దయ ఉంచి మా కళారంగంలో బంగారు బ్యాచ్లు, రౌడీ షీటర్లు, ఈవెంట్స్ ముసుగులో, డ్యాన్స్ ముసుగులో వచ్చేసారు కాబట్టి మిమ్మల్ని కాళ్ళు మొక్కుతా తల్లి, మీరు దయ ఉంచి మా కళను కాపాడండి, రెండు వేల కుటుంబాలు కాపాడండి తల్లి. మేము ముందుగా మీకు ఎవరైనా ఇచ్చుకుంటున్నాం, రేపు మేము చెప్పలేదు అనకూడదు, మాలో ఇది జరుగుతుంది కాబట్టి ముందుగా మీకు ఇంటిమేట్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా అన్నగారు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ గారు, ఆనవాడు కుటుంబం అంటే మాకు చాలా గౌరవం కళాకారులకి. సమైక్యాంధ్ర ఉద్యమంలో పన్నెండు గంటల ప్రోగ్రాం చేసాము మేము ఆనవాళ్ళ సందులో సెంటర్లో. అప్పుడు లేరే ఈ రౌడీ షీటర్లు, ఈ ఈ రికార్డ్ డ్యాన్స్ అయ్యలేవా, అంటే పాటలు పాడాం కదా. నందమూరి తారక రామారావు ప్రతి ప్రోగ్రామ్కి డబ్బులు లేకుండా చేస్తారండి, కొన్ని సంవత్సరాలు చేస్తున్నాడు. కళాకారులు కళ బతకాలి కదా. దయచేసి గుళ్ళు కాడ డ్యాన్స్లు వేయండి, మేము అందరూ బతకాలి కళాకారులు, ఎవరికి మనం కడుపు డ్యాన్స్ వేయండి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని డ్యాన్స్లు వేయండి. అదే మీ అమ్మ మీ అక్క మీ చెల్లో వీడియో తీసి పెడతాను, నువ్వా పెట్టగలుగుతావా? రేపు ఆ బిడ్డలు ఏం చెప్పుకోవాలి? యూట్యూబ్లో లైఫ్ లాంగ్ ఉంటావు, సోషల్ మీడియాలో నువ్వు దీవు, నువ్వు వాటిని వాడుకుంటావు వాడుకుంటావు ప్రోగ్రామ్ చూసుకుంటావు, లక్షలు సంపాదిస్తూ ఉంటావు. రేపు ఆ బిడ్డలు పెళ్ళిళ్ళు అయితే వాడు బిడ్డలు కూతురు వాళ్ళు ఏం సమాధానం చెప్పుకోవాలా? ఇది న్యాయమా? మీ మనస్సాక్షి అడగ మీరు చేసే తప్పు. అదే మాట్లాడితే ఈ రాజకీయ